తన స్వార్థం కోసం రాజ్య ప్రజల్ని బలి తీసుకోవడం ఉచితం కాదని ఆలోచిస్తుంటాడు. కానీ వేరే దారి కూడా లేదు. ఎంతో ఆలోచించి తప్పక ఒప్పుకుంటాడు. ఇంకో విషయం యువరాజా, రాజ్య సుభిక్షతని నేను తీసుకుంటాను. నీ రాజ్యంలో ఒక్కొక్కటిగా నువ్వు కోల్పోతావు. రాజ్యానికి కరువు కాటకాలు, నీటి సమస్య, అనారోగ్యాలు, అలా చివరికి రాజ్యాన్ని కూడా కోల్పోతావు. ఆలోచించుకో. మిత్రమా, నాకు లోపం ఉన్న నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్న నా తల్లిదండ్రుల్ని నేను బాగా చూసుకుని నా రాజ్య ప్రజల్ని కూడా బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను. దానికి నేను చేయగలిగినవన్నీ చేస్తాను. నా చదువుని, తెలివితేటల్ని నేను ఉపయోగించి నా రాజ్యాన్ని తిరిగి సుభిక్షం చేస్తాను. యువరాజా, కానీ నేను ఎప్పుడు ఏమి తీసుకుంటానో మాత్రం నీకు చెప్పను. అలాగే మిత్రమా, ఇక నేను నా రాజ్యానికి బయలుదేరతాను అంటాడు యువరాజు. మధిరా నగరం ఆకస్మికంగా శత్రువులు దాడి చేసి మహారాజుని మహారాణిని బంధిస్తారు. యువరాజు రాజ్యంలోనికి ప్రవేశించేసరికి శత్రు స్వాధీనంలో ఉన్న రాజ్యాన్ని, బందీలుగా ఉన్న తల్లిదండ్రుల్ని చూస్తాడు. ఓ యువరాజా, నన్ను విల్లు విద్యలో ఓడించి నీ రాజ్యాన్ని, తల్లిదండ్రుల్ని విడిపించుకో అంటాడు శత్రురాజు.
తనకి బొటను వేలు లేదని అందరికీ తెలియడం వల్ల ఇలాంటి ఎత్తు వేశాడని గ్రహించి సరే అంటాడు. కానీ ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు మదన పడుతుంటారు. యుద్ధం మొదలైంది. తనకి హోరాహోరీగా యువరాజు పోటీని ఇస్తుంటే కంగు తింటాడు శత్రురాజు. అయినా యుద్ధం మొదలయ్యాక పోరాడక తప్పదుగా. తన శక్తి మేరకు యుద్ధం చేస్తాడు. కానీ చివరికి ఓడిపోతాడు. ఇచ్చిన మాట ప్రకారం రాజ్యాన్ని అప్పగించేసి మహారాజుని మహారాణిని విడిపిస్తాడు. తమ బిడ్డ ఎలా విడిపించాడా అని ఆలోచిస్తున్న ఆ తల్లిదండ్రులకి జరిగిన కథ అంతా వివరిస్తాడు. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవదని ఆ క్షణంలో వాళ్ళకి తెలియదు. ఒక కష్టం నుంచి బయటపడ్డాము అనుకుని పైకి ఎంత గంభీరంగా సంతోషంగా ఉన్నా తర్వాత ఏ కష్టం వస్తుందో అని భయపడుతూ ఉన్నాడు సంకర్షుడు. తదుపరి భాగం వచ్చేవారం. Thanks for watching. Jai Hind.